చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని తంగడపల్లిలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ వేన్ రెడ్డి రాజు హాజరై బడిబాట కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడారు.
చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని తంగడపల్లిలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ వేన్ రెడ్డి రాజు హాజరై బడిబాట కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు కావాల్సిన అన్ని సౌకర్యాలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రభుత్వ పాఠశాలలో చదివితే ఉచిత విద్యతో పాటు మధ్యాహ్న భోజనం, స్కూల్ యూనిఫామ్, మంచి ఉపాధ్యాయ బృందం, అన్నిటికంటే ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదివితే సీనియర్ అధ్యాపకులు ఉంటారని, ప్రైవేట్ పాఠశాలలో కన్నా ఎక్కువ విద్యను పొందే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు, మున్సిపల్ వైస్ చైర్మన్ బట్టల శ్రీశైలం, PRTU అధ్యక్షులు మోట సత్తయ్య, అంగన్వాడీ టీచర్లు, అనుబంధ సంఘాలు, ఆర్పీలు పాల్గొన్నారు.